Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఎన్నో రోజుల నుండి నాగార్జున యూనివర్సిటీకి సంబంధించి దూర విద్యా విధానంలో అంటే distance education under open and distance learning and online మోడ్లో డిగ్రీ మరియు పీజీ చేయడానికి 2025కి సంబంధించి అడ్మిషన్ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింది. మిత్రులారా, మనందరికీ తెలిసిందే, ఈ distance education విధానంలో మనం డిగ్రీ చేసుకున్నట్టయితే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఈ డిస్టెన్స్ డిగ్రీలతో గవర్నమెంట్ జాబ్స్కి వెళ్ళొచ్చు, అలాగే ప్రైవేట్ జాబ్స్కి వెళ్ళొచ్చు. అంటే రెగ్యులర్ విధానంలో చేసిన డిగ్రీలతో ఈ డిస్టెన్స్ విధానంలో చేసిన డిగ్రీలు కూడా సమానమేనని ugc పేర్కొంది. కాబట్టి ఇందులో ఏ ఒక్కరు కూడా భయపడాల్సిన పనే లేదు. హ్యాపీగా డిస్టెన్స్ విధానంలో మీరు డిగ్రీలు చేసుకోవచ్చు. దీనికి సంబంధించి నా ఛానల్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి. మీలో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు కావాల్సిన వీడియో చూడండి. అన్నట్టు ఫేక్ స్టడీ సెంటర్లతో అలాగే మధ్యవర్తులతో చాలా జాగ్రత్తగా ఉండండి. హలో ఫ్రెండ్స్, distance education గురించి, మీ కెరియర్ గైడెన్స్ గురించి, అలాగే ఒక సాఫ్ట్వేర్ జాబ్ పొందాలంటే ఎలాంటి గైడెన్స్ కావాలో మొదలైన ఇన్ఫర్మేషన్ కోసం మీకు నా సలహాలు కావాలనుకుంటే, అలాగే నా గైడెన్స్ మీకు అవసరమని భావిస్తే, నేరుగా నాతో మీరు మాట్లాడాలనుకుంటే వెంటనే నా వాట్సాప్ కమ్యూనిటీ లేదా నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి నాకు మెసేజ్ పెట్టండి. దీనికి సంబంధించి నా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ లింకు, అలాగే నా టెలిగ్రామ్ గ్రూప్ లింకు, అలాగే నా మెంబర్షిప్ సబ్స్క్రిప్షన్ లింకు మొదలైనవన్నీ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. Don't miss this opportunity. See you in my personal WhatsApp community group. ఒక్కసారి నాగార్జున యూనివర్సిటీకి సంబంధించి Centre for Distance Education admission notification for the calendar year 2025, online applications for admissions under open and distance learning distance mode for calendar year 2025 academic session begin January February 2025 will commenced from 17 February 2025 to 31st March 2025. దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ కోసం యూనివర్సిటీ వెబ్సైట్లో చెక్ చేసుకోండి. అలాగే అప్లికేషన్స్ ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి 31, 2025. దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే యూనివర్సిటీకి సంబంధించిన వెబ్సైట్ చెక్ చేసుకొని నేరుగా ఇక్కడ ఇచ్చిన కాంటాక్ట్స్ నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. మీ అందరికీ ఆల్ the best.